మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న ఎన్నికల వాగ్దానాలు అంతా బూటకమని సర్వేపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని పేడూరు, కోవెరపాలెం, పాపిరెడ్డిపాలెం గ్రామాలలో సిద్ధం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కాకానికి గ్రామాల్లోని ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గతంలో ఆయన చెప్పిన ఆరు వందల ఎన్నికల వాగ్దానాలలో ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఆరోపించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలలో చెప్పిన వాగ్దానాలు, చేయని వాగ్దానాలు నెరవేర్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే సర్వేపల్లిలో ప్రతి గ్రామంలో సిమెంటు రోడ్డు నిర్మాణాలు జరిపినట్లు తెలిపారు. ఈ ప్రచారంలో ఎంపీపీ రాష్ట్ర dairy chairman Chillakur Sudheer Reddy, Y C P ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు రావడం, వాళ్ళ విధానాలు చెప్పడం, ఓట్లు అడగడం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం. అయితే ఈరోజు మనం నిర్ణయం తీసుకునే ముందు ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి చెప్పినటువంటి హామీలు అమలు చేశాడు, ఎవరు చేయలేదనేటువంటిది ప్రధానంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. రైతుల రుణమాఫీ అన్నాడు, రైతులు ఓట్లు వేశారు. మహిళల రుణమాఫీ అన్నారు, మహిళల చేత ఓట్లు వేయించుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల రుణమాఫీ జరగలేదు, మహిళల రుణమాఫీ జరగలేదు. కాబట్టి చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి పంపించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలనేటువంటిది ఈరోజు మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం. అందుకనే ఈరోజు పాపం చంద్రబాబు నాయుడు ఏదో కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, ఇంతవరకు అసలు ప్రభుత్వాన్ని నడపనట్టుగా, నేను అధికారంలోకి వస్తే అది చేస్తాను ఇది చేస్తానని మాట్లాడుతున్నాడు. నీకు అధికారం వచ్చినప్పుడు నువ్వు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నావా అని అడిగితే దానికి మాత్రం సమాధానం చెప్పడం లేదు. చంద్రబాబు ఎన్నికలకు ముందు రైతుల గురించి ఏం మాట్లాడాడో, మహిళల గురించి ఏం మాట్లాడాడో అనేటువంటిది నేను చెప్పేదానికన్నా చంద్రబాబు నాయుడు ఏమి చెప్పాడు, చంద్రబాబు నాయుడు గొంతు
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore. C M R centre, trunk road, Nellore.